Good morning friends, welcome to Spoorthi News. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ప్రధాన పత్రికలోని వార్తలు, వార్త విశేషాలు ఒకసారి మనం చూద్దాం మిత్రులారా. ఈనాటి కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన వార్తలు ఒకసారి చూసే ముందు మన స్ఫూర్తి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మన స్ఫూర్తి న్యూస్లో వచ్చే వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు అందుకోసం చేయాల్సింది మన యూట్యూబ్లోకి వెళ్ళి స్ఫూర్తి న్యూస్ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం, లేదంటే మన లింక్ పైన కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇక ఈనాటి కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ప్రముఖ వార్తలు ఒకసారి మనం గమనిస్తే, నిన్న నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, లేదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి కావచ్చు, ఒక అంశం అనేది నిన్న నుంచి ఒక సంచలనంగా మారింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మాజీ మంత్రి, కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి పేరుతో కొత్త జిల్లాను ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్సాహంగా ఉంది అనే కోణంలో ఒక అంశం అనేది తెరపైకి వచ్చిన నేపథ్యంలో కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా జైపాల్ రెడ్డి కల్వకుర్తి ప్రాంతంలో పుట్టి పెరిగిన ఈ ప్రాంతం నుంచే జాతీయ స్థాయి వరకు ఆయన ఎదగడం జరిగింది కాబట్టి ఇక్కడ 4 సార్లు కల్వకుర్తి ప్రజలు ఆయనని ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది కాబట్టి అనంతర పరిణామాల నేపథ్యంలో ఆయన ఎంపీగా, రాజ్యసభ ఎంపీగా, అదేవిధంగా కేంద్ర మంత్రిగా పలుమార్లు తన సత్తా నిరూపించుకోవడం జరిగింది. జాతీయ రాజకీయాల్లో తానేంటో నిరూపించుకోవడం జరిగింది. ఇందిరాగాంధీతో గాని, రాజీవ్ గాంధీతో గాని, సోనియా గాంధీతో గాని, రాహుల్ గాంధీతో గాని, లేదంటే దేశంలోని ప్రముఖ నేతలందరితో సఖ్యత సంబంధాలు కొనసాగిస్తూ కల్వకుర్తి ప్రాంతానికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావడం జరిగింది. కాబట్టి అలాంటి జైపాల్ రెడ్డి పేరు ఒక జిల్లాకు పెట్టడం చాలా శుభ పరిణామం అంటూ కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా పేర్కొనడం జరుగుతుంది. అయితే ఆ కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన జైపాల్ రెడ్డి కాబట్టి కల్వకుర్తి నియోజకవర్గాన్ని జిల్లాగా మార్చి ఆ జిల్లాకు అంటే కల్వకుర్తి జిల్లాకే జైపాల్ రెడ్డి పేరు ఏర్పాటు చేయాలి. అందుకే ప్రాంత ప్రజలందరూ కూడా భవిష్యత్ తరాలన్నీ కూడా గుర్తించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి జైపాల్ రెడ్డి అల్లుడే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కాబట్టి మామ పేరు నిలబెట్టుకునే క్రమంలో అది కల్వకుర్తిని జిల్లాగా మార్చి ఈ కల్వకుర్తి ప్రాంతానికి జైపాల్ రెడ్డి పేరు పెడితే మరింత చరిత్రలో నిలిచిపోవడం జరుగుతుంది. ముఖ్యమంత్రి మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఇది మరింత సులువవుతున్నట్టు ఈ ప్రాంతానికి సంబంధించి ప్రజలందరూ కూడా విద్యావంతులు, మేధావులు, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా భావించడం జరుగుతుంది. ప్రధానంగా 4 జాతీయ రహదారులు కల్వకుర్తి సమీపం గుండా వెళ్తున్న క్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ పట్టణంలో కల్వకుర్తి ఒక ప్రముఖమైన పట్టణంగా మిగిలినుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జాతీయ రహదారులకు ఒక కేంద్ర బిందువుగా కల్వకుర్తి మారింది కాబట్టి ఇలాంటి కల్వకుర్తిని జిల్లా కేంద్రం చేస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది, అధిక నిధులు వస్తాయి కాబట్టి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం అనేక మండలాలను, గ్రామాలను మండలాలుగా మార్చిన క్రమంలో ఒకవైపు కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని గట్టిపల్లిపల్లి గాని, ఇర్విన్ గాని, రక్తపేట గ్రామాలను మండలాలుగా ఏర్పాటు చేసి కల్వకుర్తి నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి ఆమనగల్లును నియోజకవర్గంగా మార్చాలంటే సందర్భంగా తలకొండపల్లి మండలానికి మండల పరిధిలోని గట్టిపల్లిపల్లి గ్రామానికి సంబంధించిన యువకులు అశోక్ ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది, కోరుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం సరైన పరిణామం అంటే ఆయన పేర్కొనడం జరిగింది.